గత 20 సంవత్సరాల నుంచి మేము బెల్లంపల్లి నుంచి గురిజాల, రంగపేట, తాళగురిజాల, మాలగురిజాల, దుగ్నపల్లి గ్రామ ప్రజలను బెల్లంపల్లికి తీసుకురావడం, తీసుకుపోవడం, వాళ్ళకి సేవ చేసుకుంటూ మేము జీవనోపాధి పొందుతున్నాం. గత 20 ఏళ్ళ నుంచి మాకు మార్కెట్లో ఒక ఆటో పాయింట్ ఉండేది. అది మన బెల్లంపల్లి కూరగాయల మార్కెట్ భవన నిర్మాణం కోసం వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందని మా ఆటో పాయింట్లో కూరగాయలు అమ్ముకునే వాళ్ళని తాత్కాలికంగా కొన్ని రోజుల వరకు మా పాయింట్ ప్లేస్లో వాళ్ళని కూర్చుండబెట్టి అమ్ముకోవడానికి అప్పుడున్న ఎమ్మెల్యే గారు, సిఐ గారు, కమిషనర్ గారు అనుమతించిండ్రు. అది తాత్కాలికంగా కొన్ని రోజుల వరకే అని చెప్పి మాకు నచ్చజెప్పి మమ్మల్ని బయట కొన్ని రోజుల వరకు అడ్జస్ట్ కమ్మని చెప్పారు. కానీ మా అదృష్టం బాగాలేక అదైన టైంలోనే కరోనా రావడం, కరోనా 2019-20 నుంచి 2 సంవత్సరాలు కరోనాతోటి కరెక్ట్గా బండ్లు నడపకపోవడం, ఇళ్ళలో ఉండడం, ఇది అదునుగా చూసుకొని కొందరు దాన్ని పక్కా నిర్మాణాలు చేయడం జరిగింది. అప్పటి నుంచి మేము కమిషనర్ గారికి వీళ్ళందరితోటి చెప్తూ వస్తున్నాం. కానీ ఈ గత 4 రోజుల నుంచి దాన్ని పక్కా నిర్మాణం కోసం రూములు నిర్మిస్తున్నారు. అది తొలగించి మాకు పాయింట్ కల్పించాలని మేము కమిషనర్ గారిని కోరినాం. కోరిన విధంగానే వచ్చి అవి ఇటుకలు అవి తీయడం జరిగింది. కానీ పూర్తిగా మాకు పాయింట్ ఇవ్వలేదు. ఇవ్వాలని కోరుకుంటున్నాం.